ఏయ్
ఏంటిది? ఎవరా నువ్వు?
ఏయ్
దుర్మార్గుడా, మా భారతి, భారతి, అమ్మా
రా అరే
మా భారతి, భారతి,
అరే
దుర్మార్గుడా, ఆ పసిదాన్ని ఏం చేయకురా, మహాపాపం రా, పాపానికి నిష్కృతి లేదురా, సర్వనాశనం అయిపోతావురా.
అరే ఆ.
అమ్మా రే వద్దురా, వద్దు. ఆ కలుదాసు కొడుకు.
ఇది మా ఏరియాలోకి రాదండి.
సార్, నా మనవరాలు నా కలుదాసు కొడుకు.
ఆ ఏరియా రామ్ గోపాల్పేట పరిధిలోకి వస్తుందండి, అక్కడికి వెళ్ళండి.
చెబితే ఆయన అక్కడికి పొమ్మంటాడు.
ఎవరండి చెప్పింది? ఆ ఏరియా మా లిమిట్స్లోకి రాదు, వెళ్ళండి.
నా మనవరాలు సార్, దానికి ఒంటో బాగుండలేదు. పదో తరగతి పరీక్షలకు వెళ్ళాలి, డాక్టర్ దగ్గరికి తీసుకెడుతున్నాను. కానీ మధ్యలోనే నా మనవరాలి జీవితం ఎలాగూ నాశనం అయిపోయింది. కానీ ఆ దుర్మార్గుల్ని శిక్షించకుండా వదిలేస్తే ఇంకెంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోతాయో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళని శిక్షించండి సార్, కఠినంగా శిక్షించండి. ఇక మీదట వాళ్ళు ఏ ఆడపిల్లని చూసినా ఆది పరాశక్తిని చూసినట్టు భయపడే విధంగా శిక్షించండి సార్. ఆ పని మీరొక్కరే చేయగలరన్న ఆశతో వచ్చాను, ఆశతో వచ్చాను. నా ఆశ నిరాశ చేయకండి సార్, నిరాశ చేయకండి.
ఏయ్, ఎవరు మీరు? ఆగండి, ఎక్కడికి?
పోరా.
వాడు ఇక్కడ లేడు సార్.
మనం వస్తున్నట్టు ముందే గెస్ చేస్తుంటాడు సార్.
వాడు అండర్ గ్రౌండ్కి వెళ్ళి ఉంటాడు సార్.
లై, నేను ఇక్కడ లేకపోయేసరికి అంతా నాశనం చేశారు కదరా. మీరంతా ఎందుకున్నారు చంకనాకడానిక?
ఏం చేయమంటావు బావా, అంతా నీకు తెలుసు కదా.
వాయుముడు, వెంటనే మన వాళ్లకు ఫోన్ చేసి ఎక్కడున్నా నా దగ్గరికి రమ్మని చెప్పు.
టెన్షన్లో ఫోన్ నెంబర్ మర్చిపోయాను సింపుల్గా.
హలో
బిడ్డా, ఎక్కడున్నావురా?
గెస్ట్ హౌస్లో అయ్యా.
అక్కడే ఉండు.
అలాగే అయ్యా.
ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారా?
చేశాం సార్.
ఓకే, అలాగే అలాగే అలాగే, తర్వాత మాట్లాడదాం.
ఏంటయ్యా ఇంత అర్జెంటుగా రమ్మన్నావు?
వాడి సిటీలో ఉండడానికి వీల్లేదు. నువ్వేం చేస్తావో ఏం చేస్తావో ఈయనకి తెలియదు.
నువ్వు టెన్షన్ పడకు, నేను అన్నీ చూసుకుంటాగా.
ఏంటి నువ్వు చూసుకునేది? అప్పుడు ఇలాగే చెప్పావు, ఇంకేది సొల్లాదా సేయ్.
సరేనయ్యా, వాణ్ణి ఆంధ్రా బోర్డర్ దాటించి ఏ సత్యమంగళం అడవులకో పంపిస్తా, ఓకేనా?
ఈలాగా ఆడు మా బావను పైకి పంపించి కూడా చూడండి సార్, సింపుల్గా.
అన్నాజీ, గొంతు కోసిన గొర్రెలాగా అరవడం తప్ప నీకేం తెలియదయ్యా.
కరెక్టే.
చూడండి, ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని ఉన్న పళంగా మార్చాలి అంటే కొంచెం ఆలోచించాలి.
ఆ మాట ఎక్కడ చెప్పండి?
అక్కడే చెప్తా.
నీ ఆలోచనలన్నీ తర్వాత. మా దాసు కోరిక ప్రకారం వాణ్ణి వెంటనే ఈ పొలిమేరల్లో లేకుండా పంపించు.
అది
ఆ సింపుల్గా ఆలోచిస్తే చాలు, పని అయిపోద్దిలండి.
ఆలోచిస్తా.
సంబంధించిన మారణాయుధాల డీల్ జరగబోతున్నట్టు సీక్రెట్ ఇన్ఫర్మేషన్ సార్.
అదే కనుక జరిగితే సిటీ అల్లకల్లోలం అవుతుంది సార్.
డీల్ ఎక్కడ జరగబోతుంది?
సిటీ అవుట్స్కట్స్ లో సార్. क्या बाजी, कैसे हो?
साहब ठीक ठाक है भाई साहब, आप कैसे?
बस ठीक ठाक है। हाँ, कल शाम तक माल मिल जाएगा।
अच्छा, तो शाम ही मिलेंगे।
ठीक है साहब, जरा संभाल के।
भाई के नमस्ते बोलो।
अच्छा अच्छा, बोल दूंगा यार। हे, पुलिस भागो, पुलिस भाई, चलो चलो भागो। हे, पुलिस यार, चलो भागो भागो भागो।
ఓకే, నేను చూసుకుంటా.
చెప్పండి సార్.
ఎక్కడున్నావు?
ధూల్పేట్లో.
ఇద్దరిని అరెస్ట్ చేసావట కదా, వాళ్ళిద్దరిని వదిలే.
వదిలేసేవాడిని సార్, కానీ మీరు జస్ట్ టెన్ మినిట్స్ లేట్.
అంటే వాళ్ళని పార్థు, నీ పవర్ను నువ్వు మిస్యూజ్ చేస్తున్నావు.
లేపేశాను సార్. నాది ప్రాణమే కదా sir.
Parthu,
Self defence sir. ఎంతమందిని చంపుతారా? పైగా మీ మీద ఒక్క కేసు కూడా లేదా? మీరు ఇన్నోసెంట్. మీలాంటి వాళ్ళు బతకూడదురా.
రై లేరా.
सब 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 छोड़ दो सब.
ఏరా, నీ గురించి కమిషనర్ ఫోనా?
सब छोड़ दो.
This is your suspension order.
ఎందుకు సార్?
పోలీస్ రికార్డులో లేని ఇన్నోసెంట్ పర్సన్ షూట్ చేసినందుకు.
ఇన్నోసెంటా? ఎవరు ఇన్నోసెంటో ఎవరు క్రిమినలో నాకు తెలుసు, మీకు తెలుసు.
నో నో మోర్ ఎక్స్ప్లెనేషన్స్. నీవేమైనా చెప్పదలుచుకుంటే ఫర్దర్ ఎంక్వైరీలు చెప్పుకో. రెండు వారాల్లో నిర్దోషిని నిరూపించుకో, అది నీకు చేతనైతే. లేకపోతే ఈ సస్పెన్షన్ ఆర్డర్ నీకు డిస్మిసల్ ఆర్డర్ కావచ్చు.
మీ సస్పెన్షన్ పై మీ కామెంట్? వాళ్ళ అమాయకులని మీకు తెలీదా?
సార్, నెక్స్ట్ మీరు ఏం చేయబోతున్నారు?
జరిగిన ఇన్సిడెంట్ గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
No comments. Enquiry తర్వాత అన్ని విషయాలు తెలుస్తాయి. Thank you.
Dasu, నీ సత్తా ఏమిటో చూపించుకోవయా. నువ్వు చెప్పినట్టే పార్థుని సస్పెండ్ చేశాం. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, గడువు రెండు వారాలు మాత్రమే. Only two weeks.
Sorry.
Sir నమస్కారం సార్. నా మనవరాలు ఎవరికీ ఏ సమస్య కాకుండా వెళ్ళిపోయింది. ఈ సమాజానికి నా మనవరాలు ఒక కారణంగా బలైపోయింది. మరో కారణంగా మీరు అన్యాయం అయిపోయారని తెలిసి సాటి మనిషిగా మిమ్మల్ని పలకరించి పోదామని వచ్చాను సార్. సార్, మీరు చేయగలిగిన స్థితిలో ఉండి ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు చేద్దామన్నా ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. అధికారం పోయిందని మీరేం బాధపడకండి సార్. ప్రతి పౌరుడు టోపీ లేని పోలీసే. మీరు పోలీస్ ఆఫీసర్గా కాదు, ఒక పౌరుడిగా మీ బాధ్యత నెరవేర్చండి. గాంధీ గారు చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకు అనే మూడు కోతుల గురించి చెప్పారు సార్. చెడు చెయ్యొద్దన్న నాలుగో కోతి గురించి ఆయన చెప్పలేదు సార్. అందుకే ఇప్పుడు మంచి వినకు, మంచి కనకు, మంచి మాట్లాడకు, చెడు మాత్రమే చెయ్యనే నాలుగో కోతినే ఆదర్శంగా తీసుకుని బతికేస్తున్నారు సార్ వీళ్ళు. మీరెవరినీ రక్షించక్కర్లేదు, మిమ్మల్ని మీరు రక్షించుకుని దేశానికి ఉపయోగపడండి సార్. నా ఆకాంక్ష అదే. నా ఆశ నిరాశ చేయకండి సార్, ప్లీజ్. నా ఆశ నిరాశ చేయకండి.
మీలాంటి వాళ్ళ వల్లే ఈ దేశం బాగుపడాలి. God bless you, God bless you.